బీసీ కాలనీ అన్ని కొడితే 5వ వార్డుకే వస్తాయి కాబట్టి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని యొక్క మనవి. దయచేసి ఒకటి వినండి ప్రజలారా, ఇవాళ వచ్చిన జనాన్ని మీరు ఖచ్చితంగా చూసిండ్రు. ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు, దయచేసి చూసిండ్రు. మా కాళీప్రసాద్ గారు వచ్చిండ్రు, జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చిండ్రు. దయచేసి చూడండి వాళ్ళ మాటలేండి. నరేంద్ర మోడీ నారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాని వేల సంఖ్యలో మొత్తం రోడ్ షో జరిగింది. దయచేసి ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ నేను 5వ వార్డు అభ్యర్థి పరకాల కౌన్సిలర్గా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నా. పల్లెబోయిన సప్న భద్రయ్య వికాస్ నగర్ బీసీ కాలనీ అన్ని కొడితే 5వ వార్డుకే వస్తాయి కాబట్టి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని యొక్క మనవి. దయచేసి ఒకటి వినండి ప్రజలారా, ఇవాళ వచ్చిన జనాన్ని మీరు ఖచ్చితంగా చూసిండ్రు. ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు, దయచేసి చూసిండ్రు. మా కాళీప్రసాద్ గారు వచ్చిండ్రు, జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చిండ్రు. దయచేసి చూడండి వాళ్ళ మాటలేండి. నరేంద్ర మోడీ నారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాని వేల సంఖ్యలో మొత్తం రోడ్ షో జరిగింది. దయచేసి ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ కంచెలు మొదలు పెడితే, సఫాయిల కంచెలు మొదలు పెడితే, మనకి ఇచ్చే చేపల కంచెలు మొదలు పెడితే, రేషన్ బియ్యం కంచెలు మొదలు పెడితే మొత్తం టోటల్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్నాయి. కాకపోతే స్టేట్ నుంచి వాళ్ళు ఏం చెప్పుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకున్నారు, మేమే ఇస్తున్నా అని చెప్పిండ్రు. ప్రతి ఒక్క రేషన్ షాపుల్లో ఖచ్చితంగా ఫోటోలు వాళ్ళే వేసుకున్నారు. నరేంద్ర మోడీ గారికి ఫోటో కూడా వేయకపోతే మేము పోయి మా బీజేపీ తరపు నుంచి పోయి కొట్లాడితే మా మోడీ గారి ఫోటో వేసడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పైసా సెంటర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాకపోతే వీళ్ళు చెప్పుకునేది గొప్ప, చేసేటి తక్కువ. దయచేసి ప్రజలారా ఇప్పటికైనా నేర్చుకోండి. మాదే బీజేపీ పార్టీ లేకపోతే రాష్ట్రం లేదు. ఇప్పటికీ 4-5 సంవత్సరాలు 4-5 టర్ముల ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు హైటెక్ కొట్టిండు. పేద ప్రజల ఖచ్చితంగా గుండెల్లో ఉంటాను. ఆయనకు పిల్లలు జల్లలు లేరు, ప్రజలే ముఖ్యం. 8 కోట్ల జనాన్ని ప్రజలు నా బిడ్డలు, నా కొడుకులు, నా పిల్లలే, నా వాళ్ళు అని చెప్పి ప్రపంచ రికార్డు పొందిన నరేంద్ర మోడీ గారికి అందరం చేతులెత్తి దండం పెడతాం కాబట్టి ప్రతి ఒక్క సమస్యలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యవస్థను గుర్తుపెట్టుకోండి. ఇవి మేము చెప్పేటి కాదు, మీరు వాళ్ళు చేసేటి అని గుర్తుపెట్టుకొని అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి మాకు అధిక సంఖ్యలో గెలిపిస్తారని చెప్పి మీ అందరి ఆశీర్వాదాలు మాకుంటాయని, మాకు పెద్ద దిక్కు ఇక్కడ జిల్లా నుండి మాకు మన కాళీప్రసాదరావు గారు కానీ, మళ్ళీ ఒకటి సిరంగి సంతోష్రావు గారే కానీ, వీళ్ళ దిక్కులు కూడా మాకున్నాయి. ప్రతి ఒక్క ఇంటింటికి వచ్చడానికి ప్రచారం చేసడానికి వాళ్ళే ముందుంటారు. ప్రతి దానికి ముందుండి మన ప్రజలు మనం కాపాడుకుందాం, వాళ్ళు లేకుండా మనం ఎక్కడిది, మనం లేకుండా వాళ్ళు ఎక్కడిదని డోర్ టు డోర్ తిరుక్కుంటూ ప్రజలలో చొచ్చిపోకుంటూ మాకు ఖచ్చితంగా నినాదాలు ఇస్తారు. కాబట్టి మేము గెలిచి సైడ్ డ్రైనేజ్ కాలువలే కానీ, మీ ఇంట్లో పింఛన్లే కానీ, ఇంకెవ్వలే కానీ, పింఛన్లే కానీ, రేషన్ బియ్యమే కానీ, కార్డు ట్రాన్స్ఫరే కానీ, సైడ్ డ్రైనేజే కానీ, సీసీ రోడ్లే కానీ, ఏ సమస్యలు వచ్చినా కూడా మాకు రిపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మేము జిల్లా దృష్టికి తీసుకుపోయి, సీఎం దృష్టికి తీసుకుపోయి మా వాడ మా ఫండ్స్ మాకు కేటాయించాలి, మా బడ్జెట్ మాకు పెట్టాలని చెప్పి మా బీజేపీ తరపు నుంచి మేము 100% మీ కొరకు కొట్లాడి మీ ఫండ్సే కానీ, మీ ఏది వచ్చినా కూడా మన రిలీజ్ ఫండ్సే కానీ, మీ సీఎం రిలీజ్ ఫండే కానీ, ఏ ఫండ్ అయినా కూడా మేము ఖచ్చితంగా ముందటుండి రూపాయి మీరు పెట్టకుండా కూడా మా జేబులోకి వెళ్ళి రూపాయి ఖర్చు పెట్టుకొని పేదలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ దగ్గర రూపాయి లేదు, వాళ్ళు తిందామంటే తిండికి లేదు, ఒక రేషన్ మీ బియ్యం మీద బతకాలి కాబట్టి వాళ్లకు లేదు. కాబట్టి దయచేసి మీ ముందు నడిపిస్తున్నాం. దయచేసి ప్రజలారా మీరు దయచేసి ఖచ్చితంగా అమూల్యమైన ఓటు ఖరాబు చేయకండి. మా బీజేపీకి ఓటేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని మీ అందరికీ దయచేసి చేతులెత్తి మొక్కుకుంటూ శిరస్సు వంచి దండాలు పెడుతున్నాం, నమస్కారం చేస్తున్నాం. మీరు అమూల్యమైన ఓటు ఎట్టి కోచాల్లా దాన్ని వృధా చేయకండి. ఎక్కడున్నా కూడా బస్సు కిరాయిలు పెట్టుకొని వచ్చి ఓటు వినియోగించుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్. నేను 5వ వార్డు అభ్యర్థి పరకాల కౌన్సిలర్గా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నా. పల్లెబోయిన సప్న భద్రయ్య వికాస్ నగర్ బీసీ కాలనీ హ్యాండ్ కొడితే 5వ వార్డుకే వస్తాయి కాబట్టి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని యొక్క మనవి. దయచేసి ఒకటి వినండి ప్రజలారా, ఇవాళ వచ్చిన జనాన్ని మీరు ఖచ్చితంగా చూసిండ్రు. ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు, దయచేసి చూసిండ్రు. మా కాళీప్రసాద్ గారు వచ్చిండ్రు, జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చిండ్రు. దయచేసి చూడండి వాళ్ళ మాటలేండి. నరేంద్ర మోడీ నారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాని వేల సంఖ్యలో మొత్తం రోడ్ షో జరిగింది. దయచేసి ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ కంచెలు మొదలు పెడితే, సఫాయిల కంచెలు మొదలు పెడితే, మనకి ఇచ్చే చేపల కంచెలు మొదలు పెడితే, రేషన్ బియ్యం కంచెలు మొదలు పెడితే మొత్తం టోటల్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్నాయి. కాకపోతే స్టేట్ నుంచి వాళ్ళు ఏం చెప్పుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకున్నారు, మేమే ఇస్తున్నా అని చెప్పిండ్రు. ప్రతి ఒక్క రేషన్ షాపుల్లో ఖచ్చితంగా ఫోటోలు వాళ్ళే వేసుకున్నారు. నరేంద్ర మోడీ గారికి ఫోటో కూడా వేయకపోతే మేము పోయి మా బీజేపీ తరపు నుంచి పోయి కొట్లాడితే మా మోడీ గారి ఫోటో వేసడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పైసా సెంటర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాకపోతే వీళ్ళు చెప్పుకునేది గొప్ప, చేసేటి తక్కువ. దయచేసి ప్రజలారా ఇప్పటికైనా నేర్చుకోండి. మాదే బీజేపీ పార్టీ లేకపోతే రాష్ట్రం లేదు. ఇప్పటికీ 4-5 సంవత్సరాల 4-5 టర్ముల ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు హైటెక్ కొట్టిండు. పేద ప్రజల ఖచ్చితంగా గుండెల్లో ఉంటాడు. ఆయనకు పిల్లలు జల్లలు లేరు, ప్రజలే ముఖ్యం. 8 కోట్ల జనాన్ని ప్రజలు నా బిడ్డలు, నా కొడుకులు, నా పిల్లలే, నా వాళ్ళు అని చెప్పి ప్రపంచ రికార్డు పొందిన నరేంద్ర మోడీ గారికి అందరం చేతులెత్తి దండం పెడతాను. కాబట్టి ప్రతి ఒక్క సమస్యలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యవస్థను గుర్తుపెట్టుకోండి. ఇవి మేము చెప్పేటి కాదు, మీరు వాళ్ళు చేసేటి అని గుర్తుపెట్టుకొని అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి మాకు అధిక సంఖ్యలో గెలిపిస్తారని చెప్పి మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉంటాయని, మాకు పెద్ద దిక్కు ఇక్కడ జిల్లా నుండి మాకు మన కాళీప్రసాదరావు గారు కానీ, మళ్ళీ ఒకటి సిరంగి సంతోష్రావు గారే కానీ, వీళ్ళ దిక్కులు కూడా మాకున్నాయి. ప్రతి ఒక్క ఇంటింటికి వచ్చడానికి ప్రచారం చేసడానికి వాళ్ళే ముందుంటారు. ప్రతి దానికి ముందుండి మన ప్రజలు మనం కాపాడుకుందాం, వాళ్ళు లేకుండా మనం ఎక్కడిది, మనం లేకుండా వాళ్ళు ఎక్కడిదని డోర్ టు డోర్ తిరుక్కుంటూ ప్రజలలో చొచ్చిపోకుంటూ మాకు ఖచ్చితంగా నినాదాలు ఇస్తారు. కాబట్టి మేము గెలిచి సైడ్ డ్రైనేజ్ కాలువలే కానీ, మీ ఇంట్లో పింఛన్లే కానీ, ఇంకెవ్వలే కానీ, పింఛన్లే కానీ, రేషన్ బియ్యమే కానీ, కార్డు ట్రాన్స్ఫరే కానీ, సైడ్ డ్రైనేజే కానీ, సీసీ రోడ్లే కానీ, ఏ సమస్యలు వచ్చినా కూడా మాకు రిపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మేము జిల్లా దృష్టికి, తీసుకుపోయి సీఎం దృష్టికి తీసుకుపోయి మా వాడ మా ఫండ్స్ మాకు కేటాయించాలి, మా బడ్జెట్ మాకు పెట్టాలని చెప్పి మా బీజేపీ తరపు నుంచి మేము 100% మీ కొరకు కొట్లాడి మీ ఫండ్సే కానీ మీ ఏది వచ్చినా కూడా మన రిలీజ్ ఫండ్సే కానీ మీ సీఎం రిలీజ్ ఫండే కానీ ఏ ఫండ్ అయినా కూడా మేము ఖచ్చితంగా ముందటుండి రూపాయి మీకు పెట్టకుండా కూడా మా జేబులోకి వెళ్ళి రూపాయి ఖర్చు పెట్టుకొని పేదలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ దగ్గర రూపాయి లేదు, వాళ్ళు తిందామంటే తిండికి లేదు, ఒక రేషన్ మీ బియ్యం మీద బతకాలి కాబట్టి వాళ్లకు లేదు. కాబట్టి దయచేసి మీ ముందు నడిపిస్తున్నాం. దయచేసి ప్రజలారా మీరు దయచేసి ఖచ్చితంగా అమూల్యమైన ఓటు ఖరాబు చేయకండి. మా బీజేపీకి ఓటేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని మీ అందరికీ దయచేసి చేతులెత్తి మొక్కుకుంటూ శిరస్సు వంచి దండాలు పెడుతున్నాం, నమస్కారం చేస్తున్నాం. మీరు అమూల్యమైన ఓటు ఎట్టి కోచాల్లా దాన్ని వృధా చేయకండి. ఎక్కడున్నా కూడా బస్ కిరాయిలు పెట్టుకొని వచ్చి ఓటు వినియోగించుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్. నేను 5వ వార్డు అభ్యర్థి పరకాల కౌన్సిలర్గా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నా. పల్లెబోయిన సప్న భద్రయ్య వికాస్ నగర్ బీసీ కాల్ హ్యాండ్ కొడితే 5వ వార్డుకే వస్తాయి కాబట్టి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని యొక్క మనవి. దయచేసి ఒకటి వినండి ప్రజలారా, ఇవాళ వచ్చిన జనాన్ని మీరు ఖచ్చితంగా చూసిండ్రు. ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు, దయచేసి చూసిండ్రు. మా కాళీప్రసాద్ గారు వచ్చిండ్రు, జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చిండ్రు. దయచేసి చూడండి వాళ్ళ మాటలండి. నరేంద్ర మోడీ నారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాని వేల సంఖ్యలో మొత్తం రోడ్ షో జరిగింది. దయచేసి ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ కంచెలు మొదలు పెడితే, సఫాయిల కంచెలు మొదలు పెడితే, మనకి ఇచ్చే చేపల కంచెలు మొదలు పెడితే, రేషన్ బియ్యం కంచెలు మొదలు పెడితే మొత్తం టోటల్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్నాయి. కాకపోతే స్టేట్ నుంచి వాళ్ళు ఏం చెప్పుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకున్నారు, మేమే ఇస్తున్నా అని చెప్పిండ్రు. ప్రతి ఒక్క రేషన్ షాపుల్లో ఖచ్చితంగా ఫోటోలు వాళ్ళే వేసుకున్నారు. నరేంద్ర మోడీ గారికి ఫోటో కూడా వేయకపోతే మేము పోయి మా బీజేపీ తరపు నుంచి పోయి కొట్లాడితే మా మోడీ గారి ఫోటో వేసడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పైసా సెంటర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాకపోతే వీళ్ళు చెప్పుకునేది గొప్ప, చేసేటి తక్కువ. దయచేసి ప్రజలారా ఇప్పటికైనా నేర్చుకోండి. మాదే బీజేపీ పార్టీ లేకపోతే రాష్ట్రం లేదు. ఇప్పటికీ 4-5 సంవత్సరాలు 4-5 టర్ముల ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు హైటెక్ కొట్టిండు. పేద ప్రజల ఖచ్చితంగా గుండెల్లో ఉంటాను. ఆయనకు పిల్లలు జల్లలు లేరు, ప్రజలే ముఖ్యం. 8 కోట్ల జనాన్ని ప్రజలు నా బిడ్డలు, నా కొడుకులు, నా పిల్లలే, నా వాళ్ళు అని చెప్పి ప్రపంచ రికార్డు పొందిన నరేంద్ర మోడీ గారికి అందరం చేతులెత్తి దండం పెడతాం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యవస్థను గుర్తుపెట్టుకోండి. ఇవి మేము చెప్పేటి కాదు, మీరు వాళ్ళు చేసేటి అని గుర్తుపెట్టుకొని అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి మాకు అధిక సంఖ్యలో గెలిపిస్తారని చెప్పి మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉంటాయని, మాకు పెద్ద దిక్కు ఇక్కడ జిల్లా నుండి మాకు మన కాళీప్రసాదరావు గారు కానీ, మళ్ళీ ఒకటి సిరంగి సంతోష్రావు గారే కానీ, వీళ్ళ దిక్కులు కూడా మాకున్నాయి. ప్రతి ఒక్క ఇంటింటికి వచ్చడానికి ప్రచారం చేసడానికి వాళ్ళే ముందుంటారు. ప్రతి దానికి ముందుండి మన ప్రజలు మనం కాపాడుకుందాం, వాళ్ళు లేకుండా మనం ఎక్కడిది, మనం లేకుండా వాళ్ళు ఎక్కడిదని డోర్ టు డోర్ తిరుక్కుంటూ ప్రజలలో చొచ్చిపోకుంటూ మాకు ఖచ్చితంగా నినాదాలు ఇస్తారు. కాబట్టి మేము గెలిచి సైడ్ డ్రైనేజ్ కాలువలే కానీ, మీ ఇంట్లో పింఛన్లే కానీ, ఇంకెవ్వలే కానీ, పింఛన్లే కానీ, రేషన్ బియ్యమే కానీ, కార్డు ట్రాన్స్ఫరే కానీ, సైడ్ డ్రైనేజే కానీ, సీసీ రోడ్లే కానీ, ఏ సమస్యలు వచ్చినా కూడా మాకు రిపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మేము జిల్లా దృష్టికి తీసుకుపోయి, సీఎం దృష్టికి తీసుకుపోయి మా వాడ మా ఫండ్స్ మాకు కేటాయించాలి, మా బడ్జెట్ మాకు పెట్టాలని చెప్పి మా బీజేపీ తరపు నుంచి మేము 100% మీ కొరకు కొట్లాడి మీ ఫండ్సే కానీ, మీ ఏది వచ్చినా కూడా మన రిలీజ్ ఫండ్సే కానీ, మీ సీఎం రిలీజ్ ఫండే కానీ, ఏ ఫండ్ అయినా కూడా మేము ఖచ్చితంగా ముందటుండి రూపాయి మీరు పెట్టకుండా కూడా మా జేబులోకి వెళ్ళి రూపాయి ఖర్చు పెట్టుకొని పేదలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ దగ్గర రూపాయి లేదు, వాళ్ళు తిందామంటే తిండికి లేదు, ఒక రేషన్ మీ బియ్యం మీద బతకాలి కాబట్టి వాళ్ళకు లేదు. కాబట్టి దయచేసి మీ ముందు నడిపిస్తున్నాం. దయచేసి ప్రజలారా మీరు దయచేసి ఖచ్చితంగా అమూల్యమైన ఓటు ఖరాబు చేయకండి. మా బీజేపీకి ఓటేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని మీ అందరికీ దయచేసి చేతులెత్తి మొక్కుకుంటూ శిరస్సు వంచి దండాలు పెడుతున్నాం, నమస్కారం చేస్తున్నాం. మీరు అమూల్యమైన ఓటు ఎట్టి కోచాల్లా దాన్ని వృధా చేయకండి. ఎక్కడున్నా కూడా బస్ కిరాయిలు పెట్టుకొని వచ్చి ఓటు వినియోగించుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
జై శ్రీరామ్. నేను 5వ వార్డు అభ్యర్థి పరకాల కౌన్సిలర్గా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నా. పల్లెబోయిన సప్న భద్రయ్య వికాస్ నగర్ బీసీ కాల్ హ్యాండ్ కొడితే 5వ వార్డుకి వస్తాయి కాబట్టి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని యొక్క మనవి. దయచేసి ఒకటి వినండి ప్రజలారా, ఇవాళ వచ్చిన జనాన్ని మీరు ఖచ్చితంగా చూసిండ్రు. ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు, దయచేసి చూసిండ్రు. మా కాళీప్రసాద్ గారు వచ్చిండ్రు, జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చిండ్రు. దయచేసి చూడండి వాళ్ళ మాటలండి. నరేంద్ర మోడీ నారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాని వేల సంఖ్యలో మొత్తం రోడ్ షో జరిగింది. దయచేసి ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ కంచెలు మొదలు పెడితే, సఫాయిల కంచెలు మొదలు పెడితే, మనకి ఇచ్చే చేపల కంచెలు మొదలు పెడితే, రేషన్ బియ్యం కంచెలు మొదలు పెడితే మొత్తం టోటల్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్నాయి. కాకపోతే స్టేట్ నుంచి వాళ్ళు ఏం చెప్పుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకున్నారు, మేమే ఇస్తున్నా అని చెప్పిండ్రు. ప్రతి ఒక్క రేషన్ షాపుల్లో ఖచ్చితంగా ఫోటోలు వాళ్ళే వేసుకున్నారు. నరేంద్ర మోడీ గారికి ఫోటో కూడా వేయకపోతే మేము పోయి మా బీజేపీ తరపు నుంచి పోయి కొట్లాడితే మా మోడీ గారి ఫోటో వేసడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పైసా సెంటర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాకపోతే వీళ్ళు చెప్పుకునేది గొప్ప, చేసేటి తక్కువ. దయచేసి ప్రజలారా ఇప్పటికైనా నేర్చుకోండి. మాదే బీజేపీ పార్టీ లేకపోతే రాష్ట్రం లేదు. ఇప్పటికీ 4-5 సంవత్సరాల 4-5 టర్ముల ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు హైటెక్ కొట్టిండు. పేద ప్రజల ఖచ్చితంగా గుండెల్లో ఉంటాడు. ఆయనకు పిల్లలు జల్లలు లేరు, ప్రజలే ముఖ్యం. 8 కోట్ల జనాన్ని ప్రజలు నా బిడ్డలు, నా కొడుకులు, నా పిల్లలే, నా వాళ్ళు అని చెప్పి ప్రపంచ రికార్డు పొందిన నరేంద్ర మోడీ గారికి అందరం చేలెత్తి దండం పెడతాం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యవస్థను గుర్తుపెట్టుకోండి. ఇవి మేము చెప్పేటి కాదు, మీరు వాళ్ళు చేసేటి అని గుర్తుపెట్టుకొని అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీ వేసి మాకు అధిక సంఖ్యలో గెలిపిస్తారని చెప్పి మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉంటాయని, మాకు పెద్ద దిక్కు ఇక్కడ జిల్లా నుండి మాకు మన కాళీప్రసాదరావు గారు కానీ, మళ్ళీ ఒకటి సిరంగి సంతోష్రావు గారే కానీ, వీళ్ళ దిక్కులు కూడా మాకున్నాయి. ప్రతి ఒక్క ఇంటింటికి వచ్చడానికి ప్రచారం చేసడానికి వాళ్ళే ముందుంటారు. ప్రతి దానికి ముందుండి మన ప్రజలు మనం కాపాడుకుందాం, వాళ్ళు లేకుండా మనం ఎక్కడిది, మనం లేకుండా వాళ్ళు ఎక్కడిదని డోర్ టు డోర్ తిరుక్కుంటూ ప్రజలలో చొచ్చిపోకుంటూ మాకు ఖచ్చితంగా నినాదాలు ఇస్తారు. కాబట్టి మేము గెలిచి సైడ్ డ్రైనేజ్ కాలువలే కానీ, మీ ఇంట్లో పింఛన్లే కానీ, ఇంకెవ్వలే కానీ, పింఛన్లే కానీ, రేషన్ బియ్యమే కానీ, కార్డు ట్రాన్స్ఫరే కానీ, సైడ్ డ్రైనేజే కానీ, సీసీ రోడ్లే కానీ, ఏ సమస్యలు వచ్చినా కూడా మాకు రిపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మేము జిల్లా దృష్టికి తీసుకుపోయి, సీఎం దృష్టికి తీసుకుపోయి మా వాడ మా ఫండ్స్ మాకు కేటాయించాలి, మా బడ్జెట్ మాకు పెట్టాలని చెప్పి మా బీజేపీ తరపు నుంచి మేము 100% మీ కొరకు కొట్లాడి మీ ఫండ్సే కానీ, మీ ఏది వచ్చినా కూడా మన రిలీజ్ ఫండ్సే కానీ, మీ సీఎం రిలీజ్ ఫండే కానీ, ఏ ఫండ్ అయినా కూడా మేము ఖచ్చితంగా ముందటుండి రూపాయి మీకు పెట్టకుండా కూడా మా జేబులోకి వెళ్ళి రూపాయి ఖర్చు పెట్టుకొని పేదలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ దగ్గర రూపాయి లేదు, వాళ్ళు తిందామంటే తిండికి లేదు, ఒక రేషన్ మీ బియ్యం మీద బతకాలి కాబట్టి వాళ్లకు లేదు. కాబట్టి దయచేసి మీ ముందు నడిపిస్తున్నాం. దయచేసి ప్రజలారా మీరు దయచేసి ఖచ్చితంగా అమూల్యమైన ఓటు ఖరాబు చేయకండి. మా బీజేపీకి ఓటేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని మీ అందరికీ దయచేసి చేతులెత్తి మొక్కుకుంటూ శిరస్సు వంచి దండాలు పెడుతున్నాం, నమస్కారం చేస్తున్నాం. మీరు అమూల్యమైన ఓటు ఎట్టి కోచాల్లా దాన్ని వృధా చేయకండి. ఎక్కడున్నా కూడా బస్ కిరాయిలు పెట్టుకొని వచ్చి ఓటు వినియోగించుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్. నేను 5వ వార్డు అభ్యర్థి పరకాల కౌన్సిలర్గా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నా. పల్లెబోయిన సప్న భద్రయ్య, వికాసనగర్ బీసీ కాల్ హ్యాండ్ కొడితే 5వ వార్డుకే వస్తాయి కాబట్టి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని యొక్క మనవి. దయచేసి ఒకటి వినండి ప్రజలారా, ఇవాళ వచ్చిన జనాన్ని మీరు ఖచ్చితంగా చూసిండ్రు. ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు, దయచేసి చూసిండ్రు. మా కాళీప్రసాద్ గారు వచ్చిండ్రు, జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చిండ్రు. దయచేసి చూడండి వాళ్ళ మాటలేండి. నరేంద్ర మోడీ నారి నాయకత్వం వర్ధిల్లాలే వర్ధిల్లాని వేల సంఖ్యలో మొత్తం రోడ్ షో జరిగింది. దయచేసి ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ కంచెలు మొదలు పెడితే, సఫాయిల కంచెలు మొదలు పెడితే, మనకి ఇచ్చే చేపల కంచెలు మొదలు పెడితే, రేషన్ బియ్యం కంచెలు మొదలు పెడితే మొత్తం టోటల్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్నాయి. కాకపోతే స్టేట్ నుంచి వాళ్ళు ఏం చెప్పుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకున్నారు, మేమే ఇస్తున్నా అని చెప్పిండ్రు. ప్రతి ఒక్క రేషన్ షాపుల్లో ఖచ్చితంగా ఫోటోలు వాళ్ళే వేసుకున్నారు. నరేంద్ర మోడీ గారికి ఫోటో కూడా వేయకపోతే మేము పోయి మా బీజేపీ తరపు నుంచి పోయి కొట్లాడితే మా మోడీ గారి ఫోటో వేసడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పైసా సెంటర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాకపోతే వీళ్ళు చెప్పుకునేది గొప్ప, చేసేటి తక్కువ. దయచేసి ప్రజలారా ఇప్పటికైనా నేర్చుకోండి. మాదే బీజేపీ పార్టీ లేకపోతే రాష్ట్రం లేదు. ఇప్పటికీ 4-5 సంవత్సరాల 4-5 టర్ముల ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు హైటెక్ కొట్టిండు. పేద ప్రజల ఖచ్చితంగా గుండెల్లో ఉంటారు. ఆయనకు పిల్లలు జల్లలు లేరు, ప్రజలే ముఖ్యం. 8 కోట్ల జనాన్ని ప్రజలు నా బిడ్డలు, నా కొడుకులు, నా పిల్లలే, నా వాళ్ళు అని చెప్పి ప్రపంచ రికార్డు పొందిన నరేంద్ర మోడీ గారికి అందరం చేతులెత్తి దండం పెడతాం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యవస్థను గుర్తుపెట్టుకోండి. ఇవి మేము చెప్పేటి కాదు, మీరు వాళ్ళు చేసేటి అని గుర్తుపెట్టుకొని అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి మాకు.